హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అలాగే పాకం పట్టుకోవడము ఎలాగో మనకు తెలిస్తే చాలు, పదే పది నిమిషాల్లో మరమరాలు నువ్వులతో చిక్కీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడూ చేసుకునే విధంగా బొరుగు ముద్దలే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చిక్కీ టైపు చేసామంటే పిల్లలు కూడా తినేటప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి ఇష్టంగా తింటారు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక బాండిల్లో నాలుగు కప్పుల వరకు బొరుగుల్ని తీసుకోవాలి. ఈ బొరుగులు ఇక్కడ నేను సాల్టెడ్ బొరుగుల్ని యూజ్ చేశాను. అన్సాల్టెడ్ బొరుగులు వాడే పని అయితే కొంచెము లైట్గా పాకము పట్టేటప్పుడు సాల్ట్ వేసుకోండి. ఈ బొరుగుల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనకి నొక్కి చూస్తే వేగాయో లేదో అర్థమవుతుంది, అంతవరకు వేయించుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకొని నువ్వులు కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. నువ్వుల్ని సరిగా వేయించకపోతే పచ్చి స్మెల్ వస్తుంది. అలాగే తినేటప్పుడు కూడా మెత్తగా పచ్చిగా తగులుతూ ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు నువ్వుల్ని వేయించుకోండి. ఇక్కడ నాలుగు కప్పులు బొరుగులు, హాఫ్ కప్పు నువ్వులకు గాను వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లంని తీసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. పావు గ్లాసు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. బెల్లము వడకట్టకుండా డైరెక్ట్గా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒక two to three spoons water పోసుకొని బెల్లం పాకం పట్టుకోవచ్చు. వడకట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక పావు గ్లాసు వరకు వాటర్ పోసుకొని ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత బెల్లాన్ని వడగట్టుకోండి. బెల్లము వడగట్టిన తర్వాత ఇప్పుడు అదే బాండిల్ని క్లీన్ చేసుకొని ఆ బాండల్లోనే వడగట్టిన బెల్లం సిరప్ని వేసుకోండి. ఈ బెల్లం సిరప్పు ముదురు పాకం రావాలి. ముదురు పాకం వచ్చేంత వరకు medium to low flame adjust చేసుకుంటూ పాకాన్ని ముదురు పాకం పట్టుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్న టైంలో ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకాన్ని వేయగానే చెక్ చేసుకోకుండా ఒక టూ మినిట్స్ ఆగితే పాకం అనేది దగ్గరికి వస్తుంది. ఇలా దగ్గరికి రాగానే పాకాన్ని చెక్ చేసుకున్నాము అంటే పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ పాకం అనేది అంటుకొని పోతుంది, అలాగే సాగుతూ ఉంది, గట్టిగా లేదు. ఇది కరెక్ట్ పాకం కాదు. అలాగే ప్లేట్కి వేసి కొడితే టక్ టక్ అని సౌండ్ రావాలి. నాకు ఇక్కడ కొంచెం వెహికల్స్ డిస్టర్బెన్స్ వల్ల ఆ సౌండ్ని షూట్ చేయలేకపోయాను.
మరో రెండు నిమిషాలు ఆగి పాకాన్ని కానీ చూసాము అంటే పాకం అనేది కలర్ చేంజ్ అయింది, అలాగే క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఈ టైంలో పాకాన్ని కానీ చెక్ చేసాము అంటే పాకము వేయగానే చెక్ చేయకుండా ఒక టూ మినిట్స్ ఆగి చెక్ చేసాము అంటే పాకము చూసారా ఇక్కడ అంటుకోకుండా తీయగానే కరెక్ట్గా వచ్చింది. అలాగే చేత్తో విరగొడితే రెండు ముక్కలైంది. ఇది కరెక్ట్ పాకము. ఈ టైంలో లేట్ చేయకుండా నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని వేసుకోగానే మరమరాలను కూడా లేట్ చేయకుండా వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మొత్తము కలుపుకోవాలి. పాకమంతా ఈ రెండింటికి పట్టేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకొని ఈ టైంలో మీకు కావాలంటే ముద్దలు చేసుకోవచ్చు, లేదంటే చిక్కీ టైప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక బటర్ పేపర్ తీసుకొని ఆ బటర్ పేపర్ మీద పాకం పట్టిన బొరుగుల మిశ్రమాన్ని బటర్ పేపర్ మీద స్ప్రెడ్ చేసుకోండి. ఒకసారి ఈ బటర్ పేపర్ మీద మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చేత్తోనే గట్టిగా ప్రెస్ చేస్తూ షేప్ని చేసుకోండి. గట్టిగా చేత్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ చేసుకునే కర్రని తీసుకొని ఆ కర్రతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అంచుల్లో ఏదైతే కరెక్ట్ షేప్ లేదో ఆ షేప్ని నైఫ్తో కట్ చేసుకోండి. టూ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. చాలా ఈజీగా ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కట్ చేసేటప్పుడు నా మొబైల్ స్టోరేజ్ ఫుల్ అయ్యి కెమెరా ఆగిపోయింది, అందుకే కట్ చేసే వీడియో చూపించలేకపోయాను. ఇలా అన్నీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. అచ్చము మనం పల్లీ చిక్కి తింటున్నట్టే ఉంటుంది, అంతే క్రంచీగా అంతే క్రిస్పీగా వస్తాయి, అంతే టేస్ట్ ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే బొరుగు ముద్దలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. అలాగే ప్లెయిన్గా మరమరాలతోనే కాకుండా వీటిలో నువ్వులు అలాగే పల్లీలు కూడా వేసుకొని చేస్తారు. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.